నందమూరి ఫ్యాన్స్ కు గుడ్ న్యూస్. మాస్ డైరెక్టర్ తో mokshagna entry. Nandamuri mokshagnaను తన తండ్రి balakrishnaతో కలిసి ఓ పబ్లిక్ ఈవెంట్ లో ప్రేక్షకులు చూసి పదేళ్లు దాటింది. అప్పటి నుంచి ఆయన సినిమా ఎంట్రీపై రూమర్స్ చక్కర్లు కొడుతున్నాయి. balakrishna మాత్రం తన కొడుకు త్వరలోనే టాలీవుడ్ అరంగేట్రం చేస్తాడని ఎప్పుడూ చెబుతూనే ఉన్నాడు. mokshagna లాంచ్ ఈ ఏడాది జరుగుతుందని సమాచారం. తాజాగా బోయపాటి సీను డైరెక్షన్ లో సినిమా చేయబోతున్నాడని వార్తలు వినిపిస్తున్నాయి. ఓ మాస్ డైరెక్టర్ తో గీతా ఆర్ట్స్ బ్యానర్ లో పని చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇది నిజంగా జరుగుతుందో లేదో వేచి చూడాలి. అయితే బోయపాటి నెక్స్ట్ మూవీ mokshagnaతోనే ఉండబోతుందని వార్తలు వస్తున్నాయి. స్క్రిప్ట్ డిస్కషన్ కూడా జరిగాయని పుకార్లు రోజు రోజుకు బలపడుతున్నాయని విశ్వసనీయ వర్గాలు పేర్కొంటున్నాయి. అఫీషియల్ అప్డేట్ ఇంకా రాలేదు. ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సీక్వెల్ లో కూడా ఆయన నటిస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. మరి mokshagna డెబ్యూ సినిమాకు బోయపాటి సీను దర్శకుడు అవుతున్నాడో లేదో చూడాలి. మరి రాబోయే రోజుల్లో పరిస్థితులు ఎలా ఉంటాయో చూడాలి. వెండి తెరపై చాలా మంది స్టార్ కిడ్స్ ఫెయిల్ అవడం చూసాం. కానీ నందమూరి అభిమానులు మాత్రం ఆ ఒత్తిడిని mokshagna సమర్థవంతంగా హ్యాండిల్ చేస్తాడనే నమ్మకంతో ఉన్నారు. ఈ నందమూరి వారసుడు ఎంట్రీ కోసం అభిమానులు ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నారు. బాలయ్య తన కుమారుడు మూవీ కోసం చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. అయితే బాలయ్యతో హ్యాట్రిక్, బోయపాటితో సినిమా ఉంటుందని రూమర్స్ వినిపిస్తున్నాయి. ఇందుకోసం mokshagna కూడా బాడీని మంచి ఫిజిక్ గా మలిచేందుకు కసరత్తులు చేస్తున్నట్టు వార్తలు కూడా వచ్చాయి. అయితే గతంలో చాలా మంది హీరోలు తమ కుమారులచే ఎంట్రీ ఇప్పించినప్పటికీ కొన్ని సినిమాలు బోల్తా కొట్టాయి. అందుకే బాలయ్య ఆచితూచి అడుగులు వేస్తున్నారు. మరి ఈ ఏడాదైనా mokshagna Tollywood entry ఇస్తాడో లేదో అని వేచి చూడాల్సిందే.